బాకీ కార్డు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు ఇవాళ మీరు.
ఒకటే రోజు మార్కెట్లో పడ్డా అంతే, ఇరవై నాలుగు గంటలు.
ఇవాళ రాష్ట్రంలో చరిత్రలో ముప్పై రెండు శాతాల ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షం హుస్నాబాద్లో ఎప్పుడైనా చూసిరా మీరు? పడి ధాన్యం నీళ్ళలో కొట్టుకపోతుంటే కదా మొత్తం తడిసిన ధాన్యాన్ని కూడా కొనిపించగలిగే రైతాంగానికి అండగా నిలిచినాం కదా మేము. ఏ ఒక్క రైతుకి ఇబ్బంది కలగకుండా అండగా ఎక్కడైనా మొత్తం ఎక్కడ ఉన్నా మొత్తం మార్కెట్ను సమీక్షించుకుంటే. అంతెందుకు నేను ఎలక్షన్లప్పుడు ఒక మాట చెప్పినా, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఎక్కడున్నా అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాం. ఇలా హుస్నాబాద్ అంటే గౌరవాన్ని పెంపే విధంగా చేస్తామని చెప్పినాం. డెఫినెట్లీ ఎక్కడికైనా వెళ్ళినా జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్య కూడా అక్కడనే పెండింగ్ ఉంటే ఇలా అది కూడా నేను నా యొక్క పరిష్కారానికి సంబంధించి మార్గం చేసినాం. ఇంకా మిగిలిపోయినాయి వాళ్ళకు కూడా చేస్తానే విశ్వాసం ఇస్తూ ఉన్నాం. ఇలా అన్ని రకాల కార్యక్రమాలు ఇంత గొప్పగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రజల దగ్గరకు పోతాం, ప్రజలను అడుగుతా ఉన్నాం, మమ్మల్ని ఆశీర్వదించమని జనరల్గా అందరి కరపత్రాలు జరిగిన అన్నింటి కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని కోరుతా ఉన్నా. దాని తర్వాత ఇవాళ కూడా నేను కరీంనగర్లో ఒక ప్రశ్న వచ్చింది, వెంకటేశ్వర గుడి ముంగట అడిగినారు, కొంత రిజర్వేషన్లకు సంబంధించిన అంశం మీద మాట్లాడి చెప్పిన, గుడి ముందరికే బయటకు వచ్చి మాట్లాడుతా ఉన్నామని చెప్పిన. ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఉత్సాహంగా ఆశావాహులు పోటీ చేయాలనుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఆకాంక్షకు అనుగుణంగా కొంత ఆశపడి ఉండొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీల్లో వేల సంఖ్యలో ఉన్నటువంటి వార్డుల్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు, శాసనసభ్యులకు, అధికారులకు ఎక్కడ కూడా రిజర్వేషన్ల ప్రక్రియలో సంబంధం లేదు. నేను పొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పిన, ఇప్పుడే గుడికే బయటికి వస్తా ఉన్నా, అబద్ధం చెప్పి ఎవరి కొరకో ఎవరితోటో తప్పు పొరపాటు చేసే అవసరం లేదు. ప్రజలకు నా ప్రభుత్వం తరఫున స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను చెప్పిన. ఇలా కరీంనగర్లో చర్చకు వస్తే రాష్ట్ర వ్యాప్తంగా కొంత వాస్తవంగా రిజర్వేషన్ మాకే వస్తుండొచ్చు, పోటీ చేసుకుందాం అని ఆలోచన ఉండొచ్చు. కానీ రిజర్వేషన్ అనేటువంటిది పారదర్శకంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరి ముందట అధికారులు ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా, పాపం వాళ్ళది కూడా తప్పు కాదు, ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం రిజర్వేషన్లను వాళ్ళ అనుకూలంగా ఎక్కడికక్కడ అవసరానికి అనుగుణంగా మార్చుకొని ఉన్నారు కాబట్టి ఆ అంశం తెలిసిన వాళ్ళు ఆ విధంగా ఆందోళన చెందుతుండొచ్చు. ఎక్కడ కూడా అటువంటి అంశం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా లేదనే మాట కూడా జవాబు చెప్తున్నాను రాష్ట్ర మంత్రిగా. అందుకే నేను మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరూ, నా అక్క చెల్లెలు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రజలందరూ అన్ని వర్గాలకు సంబంధించి తప్పకుండా మరి నిండు మనసుతోటి ఆశీర్వదించి ఈ ప్రాంతానికి అభివృద్ధికి చేసేటువంటి ఈ ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా నన్ను మరింత మన సర్పంచ్ ఎలక్షన్లలో, అంతకుముందు పార్లమెంట్ ఎలక్షన్లలో, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎట్లయితే బలోపేతం చేసిరో ఇప్పుడు కూడా అంతే పెద్ద ఎత్తున బలోపేతం చేయాలని మరొకసారి అందరూ విజ్ఞప్తి చేస్తాను.